Hello friends, welcome back to our channel. ఓంకారం మంత్రం త్రిమూర్తి స్వరూపంగా చెప్పబడుతోంది. ఆకార, ఉకార, మకార శబ్దములతో ఏర్పడింది ఓంకారం. ఓంకారం శబ్దాలలో మొదటిది. హిందూ మతానికి కేంద్ర బిందువు, పరమాత్మకు శబ్దరూప ప్రతీక. దీనికి నాలుగు పాదాలున్నాయి. అకారం జాగృతావస్థకు, ఉకారం స్వప్నావస్థకు, మకారం సుషుప్తావస్థకు శబ్దరూప ప్రతీకలు. వాటికి అతీతమైన తుర్యావస్థకు ప్రతీక శబ్దరహితమైన ఓంకారం. దాన్ని గ్రహించిన వాడు తనను పరమాత్మతో ఏకం చేసుకోగలడు. ఇదొక ఏకాక్షర మంత్రము. సృష్టి ఉత్పత్తి ప్రక్రియ శబ్దముతో పాటు జరిగింది. పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైతే మహావిస్ఫోటనం జరిగిందో అప్పుడే ఆదినాదము ఉత్పన్నం జరిగింది. ఆ మూలధ్వనికే సంకేతము ఓం అని చెప్పబడింది. ఈ ఓం అనే శబ్దాన్ని యోగా ధ్యానం చేసే సందర్భంలో పఠిస్తూ ఉంటారు. ఈ ఓం పదాన్ని జపించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని వేదాలు, పండితులు చెప్తూ ఉన్నారు. దీనిని నిత్యం జపిస్తే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. శరీరాన్ని, మనసును ఒకేసారి చైతన్యవంతం చేస్తుంది. మానసిక శాంతి, శక్తి లభిస్తాయి. ఓంని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఒత్తిడి, ఆందోళన, టెన్షన్ నుంచి విముక్తి కలుగుతుంది. నిద్రలేమి సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తుంది. మీ భావోద్వేగాలను సమతుల్యం చేయడంలో, ఒత్తిడితో కూడిన పరిస్థితుల్లో కూడా ప్రశాంతంగా ఉండడానికి సహాయపడుతుంది. ఓం జపించడం వల్ల దృష్టి మెరుగవుతుంది. ఇది మీ జ్ఞాపక శక్తిని, ఏకాగ్రత శక్తిని మెరుగుపరుస్తుంది. సానుకూల శక్తిని పెంపొందిస్తుంది. మిమ్మల్ని మరింత ఆశాజనకంగా చేస్తుంది. కోపం వంటి ప్రతికూల భావోద్వేగాలకు దూరంగా ఉండటానికి మీకు సహాయపడుతుంది. మీ కడుపులో నొప్పి సమస్య ఉంటే ఓం జపించడం మీకు దివ్య ఔషధం. ఓం జపించడం వల్ల మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇది మీ శరీరాన్ని రిలాక్స్ చేస్తుంది. రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. ఓం జపం చేయడం వల్ల మీ శరీరం అంతటా కంపనాలు ఏర్పడతాయి. తద్వారా మిమ్మల్ని ప్రశాంతంగా, సంతోషంగా ఉండేలా చేసే శక్తిని సృష్టిస్తుంది. మీరు ఓం అని ఎన్నిసార్లు జపిస్తే మూలాధారంతో మీ అనుబంధం అంత బలపడుతుంది. ప్రారంభంలో మీరు నూట ఎనిమిది సార్లు ఓం పదాన్ని జపించవచ్చు. క్రమంగా దానిని రెండు వందల నుంచి మూడు వందల వరకు పెంచొచ్చు. మీరు నెలకు ఒకసారి వెయ్యి ఎనిమిది సార్లు జపించవచ్చు. ఓం జపించడానికి మంచి సమయం ఉదయం ఆరు, మధ్యాహ్నం పన్నెండు, సాయంత్రం ఆరు. దీనిని సంధ్యాకాలం లేదా శుభ సమయం అని అంటారు. అలాగే మీరు మీ సౌలభ్యం ప్రకారం మీకు కావలసినన్ని సార్లు మీకు కావలసిన సమయాల్లో ఓంను జపించవచ్చు. మీరు రోజులో ఎప్పుడైనా మీకు కావలసినప్పుడు ఓం మంత్రాన్ని జపించవచ్చు.
ఎవరైనా దీన్ని చేయొచ్చు. ఓంకారం జపించడం వల్ల మనసుకి, మెదడుకి గొప్ప శక్తి లభిస్తుంది. నిత్యం జపిస్తూ ఉండటం వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనసుకి ప్రశాంతత చేకూర్చుతుంది. మొత్తం శరీరం, మనసు, ఆత్మని ఒకచోట చేర్చే సంపూర్ణ అనుభవం. ఓం జపించే సమయంలో వచ్చే కంపనాలు మన నాడీ వ్యవస్థపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. ఓం జపించడం వల్ల ఒత్తిడి, ఆందోళన, చంచలత్వం తగ్గుతాయి. ప్రశాంతంగా ఉండటాన్ని ప్రోత్సహిస్తుంది. క్రమం తప్పకుండా ఓం జపించడం వల్ల స్వీయ అవగాహన, స్వీయ అంగీకారం, ఆధ్యాత్మిక వృద్ధి పెరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.